ముకుంద జ్యూలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండగ ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐట్రీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఇప్పుడున్న జనరేషన్ లో పెళ్లి అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోయింది నువ్వు పెళ్లి చేసుకోవా అని ఎవరైనా ఎవరైనా అడిగితే వాళ్ళని చంపేలంత కోపం వస్తుంది అనమాట ఎందుకు నా పెళ్ళి గురించి వెళ్ళినప్పుడల్లా పెళ్ళి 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 అంటూ ఉంటారు అని చెప్పి సో దట్టు అమ్మాయిల విషయంలో ఇది ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈవెన్ ఒక ట్వంటీ ఫైవ్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకోలేదు అంటే చాలా పెద్ద రెడ్ మార్క్ అసలు ఒక రెడ్ క్వశ్చన్ మార్క్లా ఉంటుంది బట్ ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంది పెళ్ళి అనేది అవాయిడ్ చేయడానికి చూస్తున్నారు అంటే కారణాలు వెతుక్కుంటున్నారా లేకపోతే భయపడుతున్నారా లేకపోతే రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారా అంత క్యాపబుల్ అనుకుంటున్నారా లేదా అసలు ఎందుకు వేసుకోవాలండి పెళ్ళి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు సో మీ క్వశ్చన్స్ అన్నిటికి కూడా ఈరోజు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం ప్రస్తుతం అంతా ఉన్నారు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ ఇంకా ప్యాషనేట్ స్టోరీ టెల్లర్ అలాగే పేరెంటింగ్ కోచ్ శైలజ వాసం శెట్టి గారు మాట్లాడేద్దాం నమస్తే మ్యామ్ టగ్ వార్ అంటారు కదా అలా అనమాట మీ జనరేషన్ కి మా జనరేషన్ కి ఎందుకు చేసుకోవాలి పెళ్లికి మేము ఎందుకు చేసుకోవాలి చెప్పండి అదే తను చెప్తాడు కదా ఆ పాటలు ఇంత చిట్టా చెప్తాడు జాబ్ లేదు అది లేదు ఇది లేదు ఇలా ఎందుకు చేసుకోవాలని ఇప్పుడు అందరిలో అదే క్వశ్చన్ అసలు పెళ్లి అవసరమా అని చెప్పి అంటే పెళ్లి వ్యవస్థ ఎందుకు అవసరం అవుతుంది అంటే ఎమోషనల్ గా ఒకరి మీద ఒకరు డిపెండ్ అవడానికి నాకు ఎవరైనా ఒకళ్ళు ఉన్నారు ఉన్నారు అనే భావన కొట్టుకున్నా తిట్టుకున్నా మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి వస్తాం ఆ ప్లేస్ కి ఇంటికే వస్తాం సో ఒకళ్ళతో ఒకళ్ళు ఒకళ్ళ కోసం ఒకళ్ళు లాగా ఒక మనిషి అలాగే చట్టబద్ధమైన ఆస్తుల సంరక్షణ మీరు ఎంత మందితో ఉన్నా మీరు ఎంత ఆస్తి సంపాదించినా మీరు పెళ్లి అనే లేబుల్ లేకుండా పిల్లల్ని అన్నారనుకుంటే మీ మీరు సంపాదించిన ఆస్తి అంతా ఎవరికి ఇస్తారు సో చట్టబద్ధమైన ఒక ఒడంబడి కాదు ఓకే అలాగే మళ్ళీ కొన్ని పెళ్లిళ్ళు బిజినెస్ మీ ఆస్తి ఎంత నా ఆస్తి ఎంత మన ఇద్దరం కలిసి పెంచుతాం ఇలా కాలంలో జరిగేదా ఇప్పటికీ ఇప్పటికీ జరుగుతున్నాయి మీరు కొంచెం క్లీన్ గా చూడండి అవునా మూవీ స్టార్స్ బిజినెస్ వాళ్ళ వాళ్ళని అబ్జర్వ్ డెఫినెట్ గా రెండు సామ్రాజ్యాలు కలిపేలాగా ఉండేలాగా అంటే మీ బిజినెస్ మా బిజినెస్ కలిస్తే మనం ఇంకా ఇంకా డెవలప్ అవ్వచ్చు సో అవి ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి చూడండి పాత రోజుల్లో రాజులు అది ఆ రాజ్యాన్ని కలుపుకోవడానికో రాయబారానికో పెళ్ళే ఉండేది పిల్లనివ్వడం కదా సో బిగ్ థింగ్ నిజంగా చెప్పాలి ఇట్స్ అ బిగ్ థింగ్ అండ్ ఇట్ ఈస్ అ కనెక్షన్ అండ్ ఇప్పుడు పాత రోజులు ఇంకా ముందుకు వెళ్ళాం అనుకోండి రాజులు ఆ మీకు డౌట్ రావచ్చు ఏమంటే రామాయణంలో రాముడికి ఒకటే భార్య కానీ రసరుద్రుడికి ఎందుకు అంత మంది భార్యలు అప్పుడు ఎలా ఉండేది వాటర్ ఈ దేశం నుంచి ఆ దేశంలోకి రావాలంటే వాళ్ళకి సంబంధ బాంధవ్యాలు కావాలి సో ఆ ఇంటి అమ్మాయి మన ఇంటి కోడలు అయింది అనుకోండి ఈ ఈ అబ్బాయి ఏమవుతాడు ఆ ఇంటికి అల్లుడవుతాడు మర్యాద పూర్వకంగా గొడవలు పడకుండా నీరు సప్లై అవుతుంది రాకపోకలు రా రాకపోకలు వ్యాపారాలు అన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి సో ఫస్ట్ ఎవరైనా యుద్ధానికి వస్తున్నారంటే పిల్లకి ఇష్టమా ఇష్టం లేదా అలాంటిది ఏం లేదు దానికి వయసుందా వయసు లేదా కూడా చూసేవారు కాదు ముందు పిల్లని ఆఫర్ చేసి సంబంధం కలుపుకుంటే అక్కడ మర్యాద ఈ ఇంటిని ఈ దేశ పల్లుని నేను అని చెప్పి అక్కడ అలయన్సెస్ అంటాము సంబంధ బాంధవ్యాలు స్థిరపడేవి అనమాట సో అలాగే ఆ దశరథుల కాలంలో కూడా మీరు కొంచెం వెనక్కి వెళ్ళి హిస్టరీ కనుక చూస్తే ఆ దేశాల మధ్యలో నీటి సరఫరాలకి వాటికి అంతరాయాలు రాకుండా అలా చేసుకున్న మ్యారేజెస్ కొన్ని ఇష్టపడి చేసుకున్నవి ఇలా ఉంటాయి అన్నమాట సో ఆ పెళ్లి ఏంటంటే ఎమోషనల్ సపోర్ట్ మెంటల్ సపోర్ట్ ఫిజికల్ సపోర్ట్ ఆ ఫిజికల్లీ కూడా ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళడం అనేది ఆటవీకం మళ్ళీ ఆటవికంలోకి వెళ్ళిపోతున్నట్టే కదా ఎవరితో అంటే వాళ్ళతో వెళ్తాం ఎవరితో అంటే వాళ్ళతో పిల్లల్ని కనడం సో అలా వెళ్ళిపోతుంది మళ్ళీ కాబట్టి తీసుకొచ్చి ఒకరికి ఒకరు కష్టమో నిష్ఠూరమో ఉండండి కలిసి ఉండండి ఏర్పరచుకోండి ఒక బంధాన్ని ప్లస్ మీకు పెళ్లి ఇదివరకు ఎలా ఉండేదో తెలుసా వాళ్ళ లో పిల్లనే వాళ్ళ దగ్గర రిలేషన్ పిల్లనే చేసుకునే వాళ్ళు వాళ్ళ ఊర్లోనే చేసుకునే వాళ్ళు తర్వాత ఎందుకు ఆస్తులు పోవద్దు పిల్ల కళ్ళ ముందు ఉండాలి వేరే వేరే ఇంటికి వెళ్ళిపోతే దగ్గరగా ఉండాలి ఇలా అనమాట ఫస్ట్ వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఫస్ట్ వాళ్ళ కుటుంబంలోనే తర్వాత వాళ్ళ ఊర్లోనే ఇక కాకపోతే అప్పుడు పక్క ఊరికి ఆ తర్వాత అట్లా అట్లా ఇప్పుడు ఎలా అయిపోయినాయినా ఎక్కడైనా సరే నాకు నచ్చితే నేను మెచ్చితే సో అది ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజియస్ ఇంటర్ కాంటినెంటల్ ఇంటర్నేషనల్ ఏదైనా అయిపోయినాయి ఆ అయిపోయిన దాన్ని అంత ఇష్టపడ్డదాన్ని కలిసి బలంగా ఉంచుకోవడానికి ప్లస్ మీరు మనం అనుకున్నట్టు ఎట్ ద ఎండ్ ఆఫ్ ద లైఫ్ నలుగురితో తిరుగుతారు నలుగురితో ఉంటారు మీరు ఎమోషనల్గా ఎవరు ఉండాలి హెల్త్ కోసం కానీ ఇప్పుడు సెక్యూరిటీ మెంటల్ సెక్యూరిటీ సోషల్ సెక్యూరిటీ ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవన్నీ కావాలంటే మరి ఎలా ఆ పిల్లలు అంటారు ఇవాళ రోజులు మీరు అన్నట్టు మాకు పెళ్ళెందుకు ఎక్కడో హోమ్లో ఇచ్చేస్తాం మేము వెళ్ళిపోతాం కానీ ఎట్ ద ఎండ్ ఆఫ్ ద లైఫ్ నాన్న ఎమోషనల్ సపోర్ట్ ఒకటి ఉంటుంది ఎన్ని ఇయర్స్ కలిసి ఉన్నాము నేనేంటో నువ్వేంటో ఒకరికొకరు తెలుసు సో లాస్ట్ స్టేజెస్లో ఆ ఎమోషన్ బ్లా అక్కడ చూపిస్తుంది అనమాట సో ఇది ఒంట్లో ఓపిక కాలం ఎవరో ఒకళ్ళు ఒకటి తిరిగేస్తాను ఉంటాను అనుకుంటాం కానీ స్థిరపడాలి అంటే మళ్ళీ ఒక గూడు కావాలి ఆ గూట్లో వాళ్ళిద్దరు సెట్ అవ్వాలి మళ్ళీ ఇప్పుడు చూడండి ఇప్పుడు మనం మనం పెళ్ళొద్దాం అనుకుంటున్నాం చెట్టు కూడా అలాగే అనుకుంటే చిగురులు రావు కొమ్మలు కొమ్మలు రావు చిగుర్లు రావు పళ్ళు రావు పూలు రావు నెక్స్ట్ ఎక్స్టెన్షన్ రాదు కదా మ్యామ్ అంటే ఇలా క్వశ్చన్ చేయచ్చో లేదో తెలీదు బట్ జనాలకి బయట ఎలా ఉంది అంటే పెళ్లి మాత్రమే చేసుకోవట్లేదు లివింగ్ లో ఉంటున్నారు వాళ్ళు పిల్లల్ని అంటున్నారు లైక్ ఫారినర్స్ ఎలా అయితే ఉంటారు వాళ్ళు ఒక థర్టీ ట్వంటీ ఇయర్స్ పిల్లలు పుట్టిన తర్వాత ఎప్పుడో మ్యారేజ్ చేసుకుంటూ ఉంటారు అదే కల్చర్ ఇక్కడ రాబోతోంది కాదు కొంచెం లివిన్ అయితే స్టార్ట్ అయిపోయింది మరి ఈ వాదరికి మరి ఏం చెప్తారు మీరు అంటే అది ఓకే ఇఫ్ దే ఆర్ కంఫర్టబుల్ ఇన్ దట్ ఓకే కానీ మళ్ళీ మనం అనుకున్నప్పుడు నెక్స్ట్ జనరేషన్ మెంటల్ హెల్త్ అది ఒక ఫ్యామిలీ ఒక యూనిట్ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకోలేదు అనుకోండి మరి స్కూల్లో కానీ బర్త్ సర్టిఫికేట్లో కానీ ఏం రాయపిస్తారు పిల్లడు పిల్లడిని ఎక్కడైనా జాయిన్ చేయాలంటే మరి అక్కడ మీరు ఫాదర్ మదర్ గో నమోదు చెయ్యరా చెయ్యాలి కదా మరి మరి మెంటల్ సెక్యూరిటీ సోషల్ సెక్యూరిటీ ఇవన్నీ చూడాలి కదా మరి మీరు ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్నప్పుడు పిల్లల్ని కనకండి అంతే కదా సో యూ బీ ఓవర్ సెల్ఫ్ డోంట్ గో ఫర్ చిల్డ్రన్ దెన్ సో అది కూడా లాంగ్ పిక్చర్ ఆలోచించండి నేను ఎప్పుడు ఎవరు వచ్చిన కౌన్సిలింగ్స్ కదే చెప్తాను ఇప్పటి ఇప్పటి సంగతి మాత్రమే ఆలోచించకండి కొంచెం ముందుకెళ్ళండి మీకు జనరల్లీ జాబ్ కి వెళ్తే అడుగుతారు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ వేర్ యూ వాంట్ టు బి అండ్ వాట్ యూ వాంట్ టు బి అని అడుగుతారు మరి మరి లైఫ్లో కూడా అంతే కదా ఏం కావాలి ఇంకో ఐదేళ్లు ఇలాగే తిరుగుతావా ఇంకో ఐదేళ్ళు ఇలాగే ఎంజాయ్ చేస్తావా ఇంకా తర్వాత ఇంకో పదేళ్ళు ఇలాగే ఉంటావా మరి నీ హెల్త్ నీ బాడీలో ఉండే పొటెన్షియాలిటీ నీ ఫైనాన్స్ చాలా ఫైనాన్షియల్ గా యూ విల్ బి స్టేబుల్ అనుకో ఆ టైం కి ఎవరి కోసం ఖర్చు పెడతావు ఎంత పర్సనల్ గా ఖర్చు అంటే నాట్ ఓన్లీ మై క్వశ్చన్ ఇది ఇప్పుడు అందరి తరఫున ఏంటంటే అందరి మెంటాలిటీ ఏంటంటే ఎప్పుడో చివరి దశలో మనకు కావాల్సిన ఒక సపోర్ట్ తోడు కోసం మనం అనవసరంగా ఒక రిలేషన్షిప్ అనేది ఏర్పరచుకోవాలా యా ఇప్పుడు ఎప్పుడో వచ్చే జాబ్ కోసం ఒకటో క్లాస్ నుంచి ఏపీసీలు చదవాలా యూకేజీ నుంచి ప్లాన్ చేసుకుని చదవాలా రావాలి అంటే చదవాలి కదా అరే అప్పుడు ఎవరో సార్ నీకు తోడు నీతో ఉండడానికి ఎవరు ఉంటారు అప్పుడు నేను పెట్టుకుంటాను నా దగ్గర మెయిన్ ఉంటుంది వాట్ ఐఎమ్ మీరు ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఓవర్ రుక్ చేసిన ఎంత రోబోస్ ఉన్నా ఎంత ఏమున్నా అట్ ద ఎండ్ ఆఫ్ ద లైఫ్ ఎమోషన్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ మ్యామ్ నిజంగా ఈ జనరేషన్ కి అంత పేషెన్సీ ఉంది అంటారు ఇప్పుడు పాత కాలంలో వైఫ్ ఆర్ హస్బెండ్ మంచాన్ని పడతారు అంటారు మన నార్మల్ లాంగ్వేజ్ లో మాట్లాడుకుంటే ఆ మంచాన్ని పడినప్పుడు లేదా చివరి దశలో ఉన్నప్పుడు భార్య భర్తకి చాలా సేవలు చేస్తుంది అత్తమామలకి చేస్తుంది అందరికి చేస్తుంది ఈవెన్ వాళ్ళు మోషన్ కి వెళ్ళినా క్లీన్ చేస్తారు ఆ సిచ్యువేషన్ లో కూడా వాళ్ళని చూసుకుంటారు ఇప్పుడు అంత పేషెన్సీగా చూస్తున్నారు పెట్టుకుంటారు నాన్న ఎందుకంటే ఎవరు అంత క్రూయల్ గా ఇంకా అంత హ్యుమానిటీ పోయి నడవట్లేదు ఉంటున్నాయి మీరు అన్నట్టు కుటుంబ వ్యవస్థ కొంచెం దాని ప్రభావం దాని వైభవం తగ్గిపోతున్న తరుణంలో ఉంది కరెక్టే సో సో ఇక్కడ మళ్ళీ మీరు మాట్లాడితే ఇందాక అన్నట్టు లాట్ మెనీ కాసెస్ ఫ్యాక్టర్స్ ఎందుకంటే పెంపకం ప్రభావం హౌ యు బ్రాటప్ ఇవన్నీ చాలా వర్క్ చేస్తాయి సో ఎట్ ద ఎండ్ మీరు మీరు ఒక నర్స్ మీద ఆధారపడిన దానికి మీ మీ ఆప్యాయంగా ఉండి మీతో టచ్ లో ఉండి ఉన్న వాళ్ళ దగ్గర మీరు చేయి పట్టుకుని ఫీల్ అయిన ఫీలింగ్ కిను ఫీల్ అయిన ఫీలింగ్ కి తేడా ఉండదా సో అప్పుడు రీగ్రెట్ అవుతే కనుక నథింగ్ వర్క్స్ సో దానికి ఏంటి అంటే అందుకే నేను అన్నది యూకేజీలో ఎల్కేజీలో నేను స్కూల్ కి వెళ్ళను అంటే వదిలేయం కదా అరే రేపొద్దు నీ భవిష్యత్ రా సో మీరు ఇంత సంపాదించాలి అంటే అక్కడ నుంచి మీరు కష్టపడి చదువుకుంటూ చదువుకుంటూ పైకి రావాలి ఇప్పుడు అలాగే రేపొద్దున ఎప్పటికైనా ఒకళ్ళు ఉండాలి ఒకళ్ళు కావాలి అంటే ఎవరికి వాళ్ళే నేను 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 అంటే అసలు ఇంకా ఎవరు ఎవరికి హెల్ప్ చేస్తారు ఎవరి ఎవరికి సపోర్ట్ చేస్తారు ఎవరి ఎవరితో బాగుంటారు హస్బెండ్ ని వైఫ్ చంపేయడం వైఫ్ ని హస్బెండ్ చంపేయడం ఎక్స్ట్రా మాటలు అని ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా మేబీ దీని ఎఫెక్ట్ కూడా ఉండి ఉండొచ్చు అనేది ఎంతవరకు అంటే దీనికి కూడా చాలా చాలా కారణాలు ఉంటాయి నాన్న అదేమి ఒక్క రోజు తో చంపేరు సమ్ డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి చూడండి ఈ మధ్య ఎవరు ఎనలైజ్ చేసి చెప్పారు చెప్తేనే విన్నాను ఒక సిక్స్టీన్ ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిని తీసుకెళ్లి ఫార్టీ ఇయర్స్ అబ్బాయికి పెళ్లి చేశారు సో వాళ్ళిద్దరి మధ్యలో సెక్షువల్ కనెక్ట్ కానీ అవి ఎలా ఉన్నాయో మనకు తెలీదు సో ఒక్కసారి భార్యాభర్త కలిసినా సరే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది అలా వన్ ఆర్ టూ టైమ్స్ ఏమైనా కలిసినా లేకపోతే చాలా అప్పుడు అప్పుడు కలిసినా కూడా పిల్లలు ఇస్తారు వాళ్ళ మనం టోటల్గా ఇలా మీరు బయటకి చూసినప్పుడు ఏమవుతుంది వాళ్ళిద్దరు ఉన్నారు పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళ పర్సనల్ ఆ ఫిజికల్ నీడ్ ఎమోషనల్ నీడ్ అవతల వాడు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు బా ఈ భార్యకి ఆ శరీరానికి సుఖమొస్తుందా మనసుకి సుఖమస్తుందా కావలసినంత మధ్యలో మెంటల్ గా కంఫర్ట్ ఉందా లేదా దిస్ ఆల్ దిస్ ఆల్ వి ఆర్ నాట్ అనలైజింగ్ ఒక కేసు తీసుకుంటే పేపర్లో ఏమొస్తుంది ప్రియుడితో కలిసి భర్తను చంపేసిన భార్య దాని వెనక రీజన్స్ మనం మాట్లాడట్లేదు ఫోకసింగ్ లేడీ జస్ట్ ఎఫ్ఐఆర్ గురించి ఎఫ్ఐఆర్ ఎందుకు వస్తుంది అది మనం ఆలోచించట్లేదు అంటే పెద్దవాళ్ళు ఏదో ఒకటి చూసేయాలి పెళ్లి చేసేయాలి అబ్బాయికి అమ్మాయి నచ్చితే చాలు ముందు అమ్మాయికి పెళ్లి అయిపోతే చాలు సో ఆ కంపాటబిలిటీ ఆ అది ఉందా లేదా వాళ్ళిద్దరి మధ్యలో అవన్నీ వస్తున్నాయా రావట్లేదా వీఆర్ నాట్ కౌంటింగ్ అండ్ నాట్ ంగ్ అబౌట్ సో మరి అలాంటప్పుడు డిఫరెన్సెస్ వస్తాయి కదా ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు ఫైనాన్షియల్ అవన్నీ కలిసి కలిసి బాగవచ్చు విలువ ఇచ్చి ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని ఇందులోంచి బయటకు రావచ్చు కానీ అలా మాట్లాడుకుని అలా చేసుకునే ఫ్యామిలీస్ అన్ని ఉంటాయి సో అక్కడ ఏమవుతుంది వీళ్ళు చనిపోతున్నారు పిల్లల్ని చంపేస్తున్నారు ఎప్పుడు ఉన్నాయి ఇవన్నీ ఇప్పుడు మీడియా పేపరు మీకు చూడండి అదే స్క్రోలింగ్ నడుస్తూ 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 ఉంటుంది అదే చూడండి ఒక మంచి విషయం జరిగి ఎవరైనా ఒక మెడల్ తెచ్చుకున్నారు ఒకళ్ళు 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 సిక్స్టీయత్ యానివర్సరీ చేసుకున్నారు అంటే మీరు స్క్రోల్ చేస్తారా వాళ్ళని చెయ్యరు కదా సో సో ఇక్కడి నుంచి చూడండి సిక్స్టీ ఇయర్స్ యానివర్సరీ చేసుకున్న జంటలు ఉంటే స్క్రోల్ చేయండి వాళ్ళని రేర్ గా దొరుకుతారేమో అని లేదు ఇంకా ఉన్నారు సమాజంలో ఏం తగ్గలేదు ఓకే కాయిన్ హాస్ అ టూ సైడ్స్ ఇప్పుడు ఎవరైనా డివోర్స్ తీసుకున్నారు అంటే ఊరికే ఉత్తిపుణ్యానికి డివోర్స్ తీసుకోరు ఐదర్ అక్కడ విమెన్ బాగా సఫర్ అయ్యి ఉంటారు లేదా మెన్ బాగా సఫర్ అయ్యి ఉంటారు ఈ రెండు రీసన్స్ ఉంటాయి వాట్ సఫరింగ్స్ అంటే ఆ సిచువేషన్స్ ఏవైనా కానివ్వండి ఒక ఒకరితో మనం కలిసి ఉండలేము అన్న డెసిషన్ తీసుకున్న తర్వాత డైవర్స్ వరకు వస్తారు ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు ఈ విడిపోవడం సపరేషన్ అనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి ఎందుకు ఒక పర్సన్ చేసుకున్నాక అంత బాధ పెడుతున్నారు అంత మంచిగా చూసుకోలేకపోతే అసలు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు మీ పాయింట్ ఆఫ్ వ్యూ లో దీని మీద మీరు ఏం చెప్తారు ఇక్కడ చాలా చాలా చిన్న క్వశ్చన్ లా కనిపించింది కానీ దీనిలో చాలా చాలా పెద్ద పెద్ద అర్థాలు ఉన్నాయంట చాలా ఉన్నాయి పాయింట్స్ అనమాట ఇందులో సో ఒకప్పుడు ఎలా ఉండేది అంటే పెళ్ళి ఆ ఒక సైడే మీరు అన్నట్టు కాయిన్ కి ఒక సైడే నడిచేది ఎలా అబ్బాయి ఎలా ఉన్నా అమ్మాయి నచ్చింది అరే నిన్ను నచ్చుకున్నారు అమ్మాయి అమ్మాయికి వాళ్ళకి నచ్చింది అమ్మాయి నచ్చింది అంటే చాలు ఇంకా పేరెంట్స్ కి అమ్మాయికి అబ్బాయి నచ్చాడా లేదా ఏంటనేది చూడరు లేదు అసలు పెళ్లి అనే కాన్సెప్ట్ లో అమ్మాయి అభిప్రాయం లేదు లేదు ఈవెన్ మా మా అత్తగారి కాలంలో ఎయిట్ ఇయర్స్ కి అయింది ఆవిడకి అది అలా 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 పెళ్ళయి వాళ్ళ చెట్ల మీద ఆడుకున్న రోజులు కూడా ఉన్నాయంట సో అట్లాంటి కాలంలో ఉన్నాం మనం సో అట్లాంటి కాలం నుంచి అమ్మాయి ఆలోచించే శక్తి పెరిగిన కాలంలోకి వచ్చాం అమ్మాయికి స్వాతంత్రం చదువు అన్ని వచ్చాయి పాత రోజుల్లో ఏంటి అమ్మాయి ఏమిటి చాకలి ఉతకడానికి తెచ్చిన బట్టలు రాసుకుంటే చాలు పంచాలుంగి జాకెట్ లాంటివి ఒకటి రెండు మూడు ఎన్ని పట్టుకెళ్ళాడు అని కానీ ఇవాళ అలా లేదే కదా అమ్మాయిలు ఇప్పుడు పైలట్స్ అవుతున్నారు రోదస్ లోకి వెళ్తున్నారు మన మెట్రో స్టార్ట్ అయినప్పుడు ఐదుగురు ఆడపిల్లలు స్టార్టింగ్ ఆడపిల్లలే డ్రైవర్లు మరి అంత చదువుకుని అంత అభివృద్ధి చేసి ఆ పిల్లని బయటకు తీసుకొచ్చినప్పుడు మరి ఎంత వాల్యూ ఇవ్వాలి మీరు మీరు చూడండి ఇంకా కూడా మన మన పితృస్వామ్య వ్యవస్థ అంది ప్యాట్రి ఫ్యామిలీ ఆ ఫ్యామిలీలో ఏంటి అబ్బాయి ఏమి అత్తగారింటికి వచ్చి ఉండడు ఇప్పుడు కూడా అమ్మాయి ఫస్ట్ అత్తగారింటికే వెళ్ళాలి పద్ధతులు అక్కడ ఏం మారలేదు ప్లస్ వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ని మీట్ అవ్వాలి అమ్మాయి ఒక లక్ష రూపాయలు ఉద్యోగం చేస్తున్నా కూడా మళ్ళీ అమ్మాయి తండ్రి బంగారం పెట్టాలి మళ్ళీ పెళ్లి వాళ్ళే చేయాలి మళ్ళీ వచ్చి ఇటుపక్కకి వచ్చి ఇక్కడ ఈ అమ్మాయిలు కట్టడానికి వీళ్ళ జీతాలు ఇవ్వాలి అక్కడ తల్లిదండ్రి చదివించిన వాళ్ళకి ఏమీ లేదు కొడుకు మాత్రమే తల్లిదండ్రుల్ని చూసుకోవచ్చు కూతురు చూసుకోకూడదు మరి ఇవన్నీ డిఫరెన్సెస్ ఏ కదా నాన్న చదువులో వచ్చింది ఆలోచనలో వచ్చింది ఒక వ్యక్తిత్వం సంతరించుకుంటున్నారు వాళ్ళు వెళ్ళి గా ఎంఎస్ఎల్ చేసే వాళ్ళు ఉన్నారు ఇండివిజ్యువల్ గా వెళ్ళి ఎన్ని చోట్లకైనా వెళ్ళి ఏదైనా చేయగలిగిన వాళ్ళు ఉంటున్నారు మరి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు అదే పాత చట్టంలో విగిస్తానంటే మరి వాళ్ళు సహించగలరా ఇక్కడ జెండర్ సెన్సిటైజేషన్ అంటాం జెండర్ సెన్సిటైజేషన్ ఆ జెండర్ని అబ్బాయి అమ్మాయి సో అబ్బాయిలు ఎలాగా ఆ పాత భావాల్లో ఉండిపోయారు అనుకోండి కొత్తని స్వాగతించకుండా వీళ్ళు కూడా ఎదిగారు వీళ్ళు కూడా ఉద్యోగం చేసి వస్తున్నారు వీళ్ళు కూడా సమాజంలో ప్రగతిలో కానీ ఫ్యామిలీ ప్రగతిలో కానీ పార్ట్స్ ఇప్పుడు చూడండి చిన్న చిన్న విషయాలకే ఒక చిన్న ఉదాహరణ ఇంతకుముందు కూడా చెప్పున్నాను నేను ఆ పెళ్ళి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కష్టపడి ఇంట్లో ఒప్పించుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఎలాగ ఒక జస్ట్ పెళ్ళయింది ఏదో హనీమూన్ ట్రిప్కి వెళ్ళొచ్చారు పది రోజులు కూడా అవ్వలేదు ఇద్దరు మధ్యలో పెద్ద గొడవ ఏంటి అంటే నే అబ్బాయి ఓన్లీ జాబ్ చేసి వచ్చి అలా హాల్లో కూర్చొని సాయంత్రం టీవీ చూస్తూ ఉంటాడు పొద్దున్న అమ్మాయి లేచి వంట చేసి బాక్స్ కట్టాలి సాయంత్రం ఇంటికి వచ్చి ఆ అమ్మాయి వంట చేయాలి హీ డజంట్ డూ ఎనీథింగ్ మేల్ మగాడిని నేను ఇలాగే పెరిగాను నాకు పనులు చేయడం చెప్పలేదు మగాళ్ళు ఇంట్లో పని చేస్తారు పెరిగారు నాన్న చాలా మంది పెరిగారు ఎందుకంటే ఇంకొక చిన్న విషయం చెప్తాను అంటే పర్సంటేజ్ పెరిగింది కానీ ఇంకా పెరగాలి ఇప్పుడు సమ్మర్ జరుగుతుంది కదా ఒక సమ్మర్ క్యాంప్ కి పిలిచారు వాళ్ళకి అడాల్ట్స్ అండ్ ఎడ్యుకేషన్ పిలిస్తే అందులో నేను ఇలా మాట్లాడుతుంటే జనరలీ ఐ టాక్ అబౌట్ సో మెనీ అనమాట సో రే వీడియో గేమ్స్ ఎంతమంది ఆడుతుంటారా అంటే ఆడపిల్లల సైడ్ పెద్దగా ఎవరు చేతులు ఎత్తలేదు ఇటు బాయ్స్ సైడ్ చాలా మంది చేతులు ఎత్తారు చేతులు ఎత్తితే ఏరా పిల్లలు మీరు ఎందుకు ఆడరు అంటే ఏముంది మేడం వాళ్ళు ఆంట్లు తోముకోవడానికి వంట చేయడానికి టైం సరిపోదు అన్నాడు వాడు ఎంత తెలుసా హీస్ జస్ట్ ఎయిత్ క్లాస్ సరే దొరికేవరా బుజ్జి రారా అని నుంచో పెడితే అరే తినేవాడికి వంట చేయడం రావాలరా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో ఈ జనరేషన్లో తినేవాడికి రావాలి అలాగే ప్రతి వాళ్ళకి ప్రతి పని రావాలి సో మనం పాత సంస్కృతిలో ఏంటి మగాడు సంపాదించుకొస్తే ఆడవాళ్ళు పంట చేస్తారు ఇప్పుడు ఆడవాళ్ళు కూడా సంపాదిస్తున్నారు కదా మరి మరిద్దరు బయటకెళ్తున్నారు కదా అయినా కానీ తక్కువ చేసి చూడడం అమ్మాయి అమ్మాయి ఆడదాడే అనేది కదా దట్ వాట్ జెండర్ సెన్సిటైజేషన్ అంటే ఈక్వాలిటీ ఎక్కడ పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఫస్ట్ బర్త్డే చేస్తాం వీళ్ళకి ఫస్ట్ బర్త్డే చేస్తాం ఇంకొక చూడండి సృష్టిలో భగవంతుడు అనేవాడు ఉంటే చేసిన క్రియేషన్ అద్భుతమైన క్రియేషన్ ఏంటంటే భూమి మీద పుట్టిన తర్వాత వీళ్ళు ఎక్కువ వాళ్ళు ఎక్కువ అని చెప్తున్నాం అబ్బాయి ఇస్ సేవ్ గ్రేట్ అమ్మాయి ఇది నాట్ గ్రేట్ అని కానీ ఇద్దరినీ ఈక్వల్గా నైన్ మంత్స్ ఉంచుతున్నాడు కడుపులో అబ్బాయి అయితే ఎక్కువ రోజులు మొయ్యడం అమ్మాయి అయితే తక్కువ రోజులు మొయ్యడం కాన్సెప్ట్ ఏం లేదు కదా బోత్ బిడ్డ తయారైనప్పటికీ నైన్ మంత్సే పడుతుంది తర్వాత వచ్చిన ఇవన్నీ మనం సొసైటీలో ఏంటి కట్నం ఇవ్వడం అని సో ఆడపిల్ల మైనస్ అని స్టిల్ వీఆర్ టాకింగ్ లైక్ దట్ ఇంకా ఫ్యామిలీస్ ఉన్నాయి అలాగా సో ఇద్దర్ని మంచి స్కూల్స్ లో వేస్తున్నారు ఇద్దరిని మంచి జాబ్స్ కి పంపిస్తున్నారు ఆపర్చునిటీస్ ఇద్దరికి ఉంటున్నాయి సో మరి ఈ ఆపర్చునిటీస్ తోటి పెరిగిన వాళ్ళిద్దరు ఎలా ఉండాలి నువ్వు సగం నేను సగం ఇది మనం కదా ఉండాలి మరి ఆ అక్కడ మీరు తేడా చూపిస్తే మరి ఆ బాబు అంటున్నాడు చిన్న బాబు ఎయిత్ క్లాస్ అంటే మేబీ తనకు ఒక థర్టీన్ ఇయర్స్ ఉంటాయేమో థర్టీన్ ఆర్ ఫోర్టీన్ ఏం చేస్తారు మేడం వాళ్ళు అంటలు దోముకోవడమే వంట వండుకోవడమే అంటే అదంతా చేస్తే అంత వర్క్ చేస్తేనే కదా నువ్వు తినగలుగుతున్నావు అక్కడ తను కూడా చెయ్యాలి కదా తను కూడా అందులో భాగస్వామ్యం తీసుకోవాలి కదా సో పిల్లల పెంపకంలో పేరెంటింగ్ లో కూడా ఈ కాన్సెప్ట్ రావాలి చాలా మంది మారారు నాన్న చాలా మంది మారారు కానీ మారవలసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సో అక్కడ మీకు మ్యారేజ్ బ్రేక్ అయిపోవడము వాల్యూ లేదు అనే థాట్ రావడము అవి ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇట్లా చాలా అనమాట ప్రీ మ్యారిటల్లో వచ్చేసరికి ఇవన్నీ మాట్లాడతాం ఎందులోనూ తక్కువ కాదు ఎవరు కూడా సో ఈక్వల్ గా ఇంపార్టెన్స్ అండ్ మన సంస్కృతిలోనే ఉంది ఏడడుగులు కలిసి నడవడం అని సో అక్కడి నుంచి వీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్కి అయితే చాలా వాల్యూ ఉంటుంది కానీ మరి వైఫ్ కి ఎందుకు ఇవ్వరు హస్బెండ్ ఎందుకు ఇవ్వరు ఇంకొక కాన్సెప్ట్ ఏంటో తెలుసా ఈ మధ్య కొత్తగా విన్నది మళ్ళీ నాలుగేళ్ల నుంచి దే ఆర్ గుడ్ దే ఆర్ లివింగ్ టుగెదర్ దర్ వెరీ గుడ్ పేరెంట్స్ ఏం చేశారు ఇద్దరిని పట్టుకొని పెళ్లి చేశారు పెళ్లి చేశాక యువ క్లాషెస్ స్టార్ట్ అయింది అధికం నేను నేను అధికం అనేది థాట్ అబ్బాయికి ఎక్కడో బ్రెయిన్లోకి వచ్చి అసలు ఆ డామినేషన్ థింగే ఉంటుంది అబ్బాయిలో చెప్పాలంటే ఒక తీసుకుంటే మనం ఎలా ఉంటారంటే నేను సంపాదిస్తున్నా నేను అబ్బాయిని ఎందుకు గిన్నెలు కడగాలి నేను ఎందుకు వంట చేయాలి మరి మనం చేస్తేనే కదా తింటారు వాళ్ళు బట్ తింటున్నారు కదా త్రీ టైమ్స్ తిన్నప్పుడు ఒక్కసారి కడగడానికో లేకపోతే గ్లాసులు అద్దడానికో ఒక చాయ్ పెట్టేయడానికో అంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఒక మదరే చేస్తుంది పన్నీ నీకెందుకు మగపిల్లోడివి నువ్వు అది ముట్టుకోకు మగాడివి నీకేంట్రా సో డోంట్ టాక్ దిస్ వర్డ్స్ ఎనీబడి హూ హింటున్నారో వంతు రావాలి కంపల్సరిగా చూడండి వాడు అబ్బాయే చెఫ్ అబ్బాయే దూయింగ్ అనొచ్చు కానీ దట్ ఆల్సో అక్కడ చేస్తే తప్పు కాలేదు ఇంట్లో చేస్తే తప్పేంటి నీ వాళ్ళ కోసం నువ్వు షేరింగ్ దిస్ ఇస్ అమ్మాయి కూడా జాబ్కి వెళ్తుంది అమ్మాయి కూడా కష్టపడుతుంది అమ్మాయి కూడా అంతే సంపాదిస్తోంది అంతో కొంత ఎంతో సంపాదిస్తోంది అమ్మాయి పిల్లల్ని ఉంటుంది పిల్లల్ని పెంచుతుంది ఇంత చేస్తున్నప్పుడు మ్యామ్ ఇంత చేస్తుంది కదా మీరు ఇంకొక ఎడిషన్ చెప్పనా కొత్తగా పెళ్ళయి లైక్ హస్బెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ సమ్ ఉంటారు కదా వాళ్ళ అన్నయ్యలు తమ్ముళ్ళు సమ్ హో పేరెంట్స్ ఈవెన్ దే డోంట్ ఐలో తనని ఒక కుర్చీలో కూర్చోడానికి లేదా మంచం మీద కూర్చోడానికి కూడా అలో చేయరు అనమాట అయ్యో భావ ముందు ఎలా నువ్వు కుర్చీలో కూర్చుంటావు తను రెస్పెక్ట్ ఇస్తే తనకు తానుగా రెస్పెక్ట్ ఇస్తే ఓకే తను కూడా బీటెక్ చదువుకొని వస్తుంది కదా తను కూడా గ్రాడ్యుయేట్ అయ్యే వస్తుంది కదా కూర్చొని తనను ఒక్కటే ఏదో మూలన కూర్చోబెట్టి కింద కూర్చోబెట్టాలా ఇప్పుడు రెస్పెక్ట్ అనేది వాళ్ళు కూడా సెన్సిబుల్ గా తీసుకోవాలి బలవంతంగానో లేకపోతే తనని అవమానించినట్టుగాను అలా కూర్చోబెట్టడం తనను అవమానించినట్టుగా వాళ్ళ పేరెంట్స్ ని ఏదన్నా కంప్లైంట్ చేయడం తను చేసే జాబ్ ని కంపెల్ చేయడం ఇలాంటివన్నీ చాలా మెంటల్ టార్చర్స్ అవుతాయి కదా తప్పకుండా తప్పకుండా అవుతాయి చూడండి మనము పెళ్లిలో ఆ హల్దీలు మెహందీలు మనవి కావు కదా బట్ అన్నిటిని అడాప్ట్ చేసుకుంటున్నాం డాన్స్లు ఎవరెవరినో ముందలు పెట్టుకుని ఇంకా కోచింగ్లు తీసుకుని జంటల్ జంటల్గా ఆ స్టేజ్ మీద అంత సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా కొత్తవన్నీ అడాప్ట్ చేసుకున్నాం కదా మరి మీరు మీరన్న పాయింట్ని ఫ్యామిలీస్ కూడా అడాప్ట్ చేసుకోవాలి అమ్మాయి చదువుకుంది జాబ్ చేస్తుంది సివిల్ షీఈ్ ఆఫీసర్ ఆర్ సంథింగ్ దేర్ లేకపోతే షీఈ్ అ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆర్ సమ్థింగ్ దేర్ సో ఈక్వాలిటీ అందుకునే చెప్పాలి జెండర్ సెన్సరైజేషన్ ఈ ఈక్వల్ గా చూడడం రావాలి ఇప్పుడు మారిన సమాజంలో ఎందుకంటే ఒకప్పుడు అమ్మాయికి సంపాదన లేదు డిపెండెన్సీ తప్పనిసరి కొట్టినా తిట్టినా ఏం చేసినా ఇప్పుడు అమ్మాయికి అవసరం లేదు చూడు నేను ఏం చేస్తాను నా లైఫ్ నేను ఎలా ప్రొజెక్ట్ చేసుకుంటాను నీకన్నా ఎలా మంచిగా బ్రతుకుతాను అని చెప్పి బయట వచ్చేస్తున్నారు సో చాలా మంది దాన్ని ఏమంటారంటే డివోర్స్ తీసుకుంది ఇదేం చేస్తే వాళ్ళు డివోర్స్ ఇచ్చారు లేకపోతే సొసైటీ చూసే చూపులు కానీ అందరూ మనల్ని అప్పటి వరకు ఫ్రెండ్స్గా ఉండి వాళ్ళు మాట్లాడే విధానం కానీ మారిపోతుంది బట్ ఇలాంటివి జరిగినప్పుడు అమ్మాయి ఏం చేయాలి చెప్పండి మరి మీరు అమ్మాయిలు ఏం చేయాలి అంటే ఇక్కడ చెప్పదు అదే ఈక్వల్గా చూడలేనప్పుడు తన ఇండివిజువాలిటీ తనకున్నప్పుడు ఉన్నప్పుడు నేను ఒకటే అంటాను అసలు దాకా తీసుకొచ్చుకోకూడదు ఎవరు ఇద్దరికీ అవసరమే పెళ్ళి నీకెంత అవసరమో నాకు అంత అవసరమే సో దీన్ని ఇద్దరు కాపాడుకోసం చెయ్యాలి ఆ కాపాడుకోవడం ఎలా అనేది ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కి వచ్చే జంటల్ కి మనం చెప్తాము అన్నమాట సో అమ్మాయి ఏం చెయ్యాలి అనే దానికంటే కూడా నిబ్బరంగా నుంచోవాలి మా ఇక్కడ ఏంటంటే నాన్న టగ్ మీరన్నా స్టార్టింగ్ లో టగ్ టగఫర్ టగార్ అన్నారు సో దాన్ని యుద్ధంలా తీసుకుంటామా ఆ చెయ్యి చెయ్యి కలిపి కలిసి వెళ్తామా షేరింగ్ కేరింగ్ లో ఉంటామా అంటే గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ అది నుంచి నా నుంచి కూడా ఒక వివాహ వ్యవస్థ నిలబడాలి అక్కడ దాకా రాకూడదు అంటే ట్రింగరింగ్ పాయింట్స్ ఏమున్నాయి ఆ పాయింట్స్ టచ్ చేయకుండా ముందుకు తీసుకెళ్ళాలి ఓకే ఎక్కడ వరకు వాళ్ళు ఫేక్ పర్సన్ కానప్పుడు వాళ్ళతో మన లైఫ్ సెక్యూర్ గా ఉంది అన్నప్పుడు కొంచెం ఏదైనా చేంజెస్ చేసుకుంటే వాళ్ళతో లైఫ్ బాగుంటుంది అన్నప్పుడు డివోర్స్ అనేవి మాక్సిమం అవాయిడ్ చేయాలి బట్ టాక్సిక్ రిలేషన్స్ టాక్సిక్ పర్సన్ వరకు అయితే మాత్రం నిర్మోహం ఆటంగా ఇప్పుడు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి నేను ఓన్లీ విమెన్ గురించి మాత్రమే మాట్లాడలేదు మెన్ ఎవరైనా సరే టాక్సిక్ రిలేషన్షిప్ లో ఉండాల్సిన అవసరం లేదు అంటే అంత సిబియారిటీ ఫేస్ చేయాల్సిన అవసరమే లేదు బయటకు వచ్చి హ్యాపీగా బుల్ కూడా ఉంటుంది డివోర్స్ గురించి అండ్ డివోర్స్ తీసుకున్న వాళ్ళని తక్కువ చేసి చూడడం ఏదంటే అది తీసుకున్న వాళ్ళు కూడా ఎవరిని లెక్క చేయక్కర్లేదు మనం స్ట్రాంగ్ గా నిలబడి మన లైఫ్ లో మంచి గివ్ అప్ ఇచ్చినప్పుడు మళ్ళీ మంచి తిరుగుతుంటారు అందరు గుర్తుపెట్టుకోండి మళ్ళీ పిల్లల్ని పెంచే విధానంలో వాటిల్లో దే షుడ్ బి ఎమోషనల్లీ స్ట్రాంగ్ సో వెన్ దే ఆర్ ఎమోషనల్లీ స్ట్రాంగ్ దేనైనా తట్టుకొని ఫేస్ చేసి నుంచుకోగలుగుతారు నిజంగా ఇలాంటి అవేర్నెస్ అనేది చాలా అందరి అందరికీ కావాలి ఇప్పుడు నిజంగా మీరు ఏదైతే అన్నారో మ్యారేజ్ ముందు కౌన్సిలింగ్ తీసుకోవడం ఇంపార్టెంటే మ్యారేజ్ వచ్చాక ఆ ఫేస్ చేలెంజ్ సిచువేషన్స్ లో ఒక సజెషన్ తీసుకోవడం కూడా ఇంపార్టెంట్ మీ త్రూ ఇంకా వీడియోస్ చేద్దాం అవర్నెస్ కల్పించే ప్రయత్నం అయితే చేద్దాము థాంక్యూ సో మచ్ వెల్కమ్ నానా వెల్కమ్ ఫర్ వన్ లైఫ్ లెసన్ వాట్ að మెడిసిన్ హస్ టaught యు వాట్ ఎవర్ యు కెన్ డు బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా